ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
యేసు కరుణా సువార్త మందిరము, బాపూజీ నగర్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ వారు సెమీ క్రిస్మస్ వేడుకలను పురస్కరించుకుని కస్తూర్బా పాఠశాలలో చదువుకుంటున్న ఏడుగురు అనాథ బాలికలకు బట్టలు మరియు నిత్యావసర వస్తువులను పంపిణీ చేయడమైంది. అలాగే పూర్తిగా ఎవరూ లేని ఐదుగురు బాలికలను యేసు కరుణ సువార్త మందిరం వారు దత్తత తీసుకుని వారికి ప్రతి నెల అవసరమైన పుస్తకాలు, నిత్యావసర వస్తువులను వారు జీవితంలో స్థిరపడే వరకు ఇవ్వవలెనని కమిటీ నిర్ణయించినది.
అందరూ చప్పట్లు కొట్టండి. అదేవిధంగా శ్రీవల్లి టెన్త్ క్లాస్. తర్వాత నాగలక్ష్మి, నాగలక్ష్మి సెవెంత్ క్లాస్. అదేవిధంగా Zarina sixth class, Zarina sixth class. అదేవిధంగా Kusuma Kumari inter second year చదువుతుంది పాప. Kusuma Kumari inter second year. నువ్వు కూడా వీరందరికీ ఈ గిఫ్ట్స్ ప్రజెంట్ చేసింది ఈ విజయబాబే కాబట్టి. అదేవిధంగా సంధ్య సిక్స్త్ క్లాస్ వారికి ఒక కిట్ మరియు ఒక బ్లాంకెట్, సంధ్య సిక్స్త్ క్లాస్. తర్వాత హర్షిత నైన్త్ క్లాస్.
ఇప్పుడు లాస్ట్లో వచ్చిన ఇద్దరు పిల్లలకి వారికి కూడా తల్లిదండ్రులు లేరు. కాకపోతే తల్లిదండ్రులు లేకపోయినప్పటికీ వాళ్ళ అమ్మమ్మలు లేకపోతే ఎవరో వాళ్ళు చూసుకుంటున్నారు. ఫస్ట్ వచ్చిన ఐదుగురికి కనీసం బంధువులు కూడా లేరు. అది చాలా ఇబ్బందికరమైన విషయం. ఆ పిల్లల్ని చూసుకోవడానికి మన యేసు కరుణ సువార్త మందిరం తరపున సురేష్ మరియు రవి వీరు ఒక నిర్ణయం తీసుకున్నారు. అంటే ఆ ఐదుగురు పిల్లల్ని మేము దత్తత తీసుకొని వారికి అయ్యే ఖర్చు, వారికి నిత్యావసర వస్తువులు ఏమైతే అవసరం ఉంటాయో ఒక నెల వారి వారికి ఇస్తామని వారు ప్రకటన చేశారు. కాబట్టి అలాంటి పిల్లలను మనం ఆదుకున్నట్లుగా ఇతర సంఘాల వారు కూడా ఆ విధంగా ఆదుకుంటే మంచిది అని నా యొక్క ఉద్దేశం. మనకు మొట్టమొదటిగా ఫిలిప్ సార్ చెప్పేటప్పుడు అపోస్తలుల కార్యం ఇరవై అధ్యాయం ముప్పై మూడో వచనంలో చెప్తూ, పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యమని యేసు ప్రభు వారు చెప్పిన ఆ విషయాన్ని ఆధారంగా చేసుకొని మనం కూడా ఏదో ఒకటి చేయాలి, ఇయ్యాలి అని మనం ఏం పెట్టుకున్న ఈ సంఘము ఏది ఆశించే సంఘం కాదు, ఇది ఇచ్చే సంఘం. కాబట్టి ఈ సంఘాన్ని ప్రేమించి ఇక్కడికి సువార్థికులు మరియు విశ్వాసులు మరియు సేవకులైన వారు కూడా ఈ సంఘానికి వచ్చారు. దేవుణ్ణి ఎరగని వారు కూడా వచ్చారు. వారందరికీ ప్రత్యేకంగా మా సంఘం తరఫున మీ అందరికీ చేతులెత్తి వందనాలు తెలియజేస్తున్నాను. కాబట్టి మా కార్యక్రమాల్లో ఇతర సంఘాల వాళ్ళు కూడా బైబిల్ స్టడీ విషయంలో కూడా వస్తూ పాల్గొంటున్నారు. వారికి కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. కొత్తగూడెం ప్రార్థిస్తారని, మేము అనేక ప్రదేశాల్లోకి వెళ్ళి సువార్త చెప్పాలని మా యొక్క ఉద్దేశం. ఆ ఉద్దేశంతో ఇక్కడ సంఘాన్ని కట్టుకున్నాం. ఈ యొక్క సంఘాన్ని కట్టుకున్న ఉద్దేశాన్ని మీరు కూడా ఒక చేయి అంటే మీరు వేయాల్సింది మాకు ఎటువంటి ధన సహాయం చేయాల్సిన అవసరం లేదు. ప్లస్ మా దగ్గర ధనం ఎక్కువ ఉందని కాదు, ఉన్న దాంట్లోనే ఏదో పంచుదామని ఉద్దేశం. కాబట్టి ఆ ఉద్దేశాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకోవాలని మీ అనుదిన ప్రార్థనలో మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇప్పుడు ఇంతటితో ఈ కార్యక్రమం అయిపోయింది. దేవుడు మీ యొక్క మా యొక్క ఆహ్వానం మన్నించి మీ అందరి ఇక్కడికి వచ్చినారు. అదే
మరొకసారి నిర్మల హృదయుడా నా దీపము వెలిగించితివి యేసయ్యా, అపారమైనది నాపై నీకున్న అత్యున్నత ప్రేమ, నాపై నీకున్న అత్యున్నత ప్రేమ, నాపై నీకున్న అత్యున్నత ప్రేమ, మాపై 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 నీకున్న అత్యున్నత ప్రేమ, అందరం మాపై నీకున్న అత్యున్నత ప్రేమ, మాపై నీకున్న అత్యున్నత ప్రేమ యేసయ్యా. యేసయ్యా. నిర్మల హృదయుడా నా యేసయ్యా, నిర్మల హృదయుడా నా యేసయ్యా, నిర్మల హృదయుడా నా యేసయ్యా, నిర్మల హృదయుడా నా యేసయ్యా.